ఇకపై పోలీసులు ఎవరిని అరెస్టు చేసినా కానీ లిఖితపూర్వకంగా కారణం తెలపాల్సిందే సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇక అరెస్ట్ అయిన నిందితుల రాజ్యాంగ హక్కులను పరిరక్షించే దిశగా దేశ సర్వోన్నత న్యాయస్థానం సంచలనాత్మక తీర్పును వెలువరించింది ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ ఘవాయి గారు లాగనే జస్టిస్ అగస్టిన్ జార్జ్ మసిహోలాతో కూడిన ధర్మాసనం ఎలాంటి నేరం కింద అరెస్టు చేసినా సరే ఎలాంటి మినహాయింపులు లేకుండా అరెస్టుకు గల కారణాలను లిఖితపూర్వకంగా నిందితుడికి అర్థమయ్యే భాషలోనే తెలియచేయాలని స్పష్టం చేసింది ఇక రాజ్యాంగంలోనే అధికరణం ఇరవై రెండు బై ఒకటి ప్రకారం అరెస్టు చేసిన వ్యక్తికి అరెస్టు కారణాలు సాధ్యమైనంత త్వరగా తెలియచేయాలనే అంశాన్ని ఈ తీర్పు బలంగా సమర్థించింది ఇక జస్టిస్ ఆగస్టిన్ జార్జ్ మసిహ్ యాభై రెండు పేజీల తీర్పులో ఇది ఏదో లాంఛనప్రాయంగా పాటించాల్సిన విధానం కాదు ఇది పౌరుల వ్యక్తిగత స్వేచ్ఛకు రాజ్యాంగం హామీ ఇచ్చిన ప్రాథమిక రక్షణ అని స్పష్టం చేశారు ముఖ్యంగా తనను ఎందుకు అరెస్టు చేశారు తనపై మోపిన న్యాపణల స్వభావం ఏమిటో నిందితుడికి తెలియచేయాల్సిన అవసరం ఉందని ధర్మాసనం పేర్కొంది ఈ జ్ఞానం మాత్రమే నిందితుడు న్యాయ సహాయం కోసం ప్రయత్నించటానికి తనపై వచ్చిన ఆరోపణలకు తగిన విధంగా ప్రతిస్పందించడానికి వీలు కల్పిస్తుంది ఇక రిమాండ్కు రెండు గంటల ముందు గడువు సాధారణంగా అరెస్టు సమయంలోనే లిఖితపూర్వక కారణాలు ఇవ్వటం తప్పనిసరి అయితే ప్రత్యేక పరిస్థితుల కారణంగా అరెస్టు సమయంలో కారణాలు తెలియచేయటం సాధ్యం కాకపోతే వాటిని రిమాండ్ కోసం న్యాయమూర్తి ఎదుట నిందితుడిని హాజరుపరచడానికి కనీసం రెండు గంటల ముందుగానైనా లిఖితపూర్వకంగా అందచేయాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది ఇక ఈ గడువును పాటించడంలో విఫలమైతే ఆ అరెస్టును నిందితుడి రిమాండ్ను చట్టవిరుద్ధ చర్యగా పరిగణించే అవకాశం కూడా ఉంటుందని పేర్కొంది ఇక ఈ తీర్పు ముంబైలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన బీఎన్డబ్ల్యూ హిట్ అండ్ రన్ కేసులో నిందితుడు మిహిర్ రాజేష్ షా దాఖలు చేసిన అపీల్పై వెలువడింది తన అరెస్టుకు గల కారణాలను రాతపూర్వకంగా ఇవ్వలేదనే కారణంపై షా తన అరెస్టు చట్టబద్ధతను సవాలు చేశారు సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ చారిత్రాత్మక తీర్పు అమలు కోసం దీని ప్రతులను అన్ని హైకోర్టుల రిజిస్టర్ జనరల్లకు అన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు పంపించాలని సుప్రీంకోర్టు రిజిస్ట్రీని ధర్మాసనం ఆదేశించింది